Hi hello welcome to Deeraja Vaishnavi Sri channel. ఏంటి ట్రైన్లో ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే పూరి వెళ్ళామండి. అయితే వెళ్ళి టెన్ డేస్ అవుతుంది, కానీ వీడియో అయితే అప్లోడ్ చేయకపోవడం వల్ల లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. చూస్తున్నారండి, ట్రైన్లో వెళ్ళాము. చూస్తున్నారా, జర్నీలో చిన్నది చూ బాగుంది కదా అని చెప్పి తీసానండి. స్టేషన్లో ట్రైన్లో వెళ్ళేటప్పుడు చిన్న వీడియో. ఏదైతేనేమి పూరి అయితే చేరుకున్నాము. చేరుకున్న తర్వాత అక్కడ ఒక రూమ్ తీసుకున్నామండి. ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ టెంపుల్కి అది వెళ్ళడానికి, నెక్స్ట్ డే కోనార్క్కి వెళ్ళడానికి బాగుంటుందండి అని. చూస్తున్నారా, కిటికీలోంచి శివాలయం అండి అది. తర్వాత మేము తీసుకున్న హోటల్ ఏంటంటే sun village, sun village hotel అండి. హోటల్లో వన్ డేకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. టూ డే చూస్తున్నారా, ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళామండి. జగన్నాథ స్వామి టెంపుల్ చూస్తున్నారా, టెంపుల్ చాలా చాలా బాగుందండి. మరి లోపలైతే వీడియో తీయడానికి అవ్వదు కనుక వీడియో తీయలేదు. ఈవినింగ్ టైంలో మేము దర్శనానికి వెళ్ళామండి. మొత్తం మీద దర్శనం చాలా బాగా అయిందండి. చూస్తున్నారా, వచ్చేటప్పుడు చేసి మొత్తం అందరమే బయట కూర్చొని అలా చిన్న చిన్న వీడియో తీసుకున్నాము. అక్కడ బ్లాక్గా కనిపిస్తుంది కదండి, మెయిన్ గుడి టెంపుల్ అంటే అదే. ఆ తర్వాత అక్కడ విశేషం ఏంటి అంటే జెండా ఎగురుతుంది కదండి, ఆ జెండా ఎవ్రీడే మార్చుతారండి. చూడండి పైన జెండా కనిపిస్తుంది కదా, ఎవ్రీడే నిజంగా అక్కడికి ఎక్కడానికి కళ్ళు తిరుగుతాయండి. ఈవినింగ్ టైంలోని ఆ జెండా మారుస్తారు. అప్పుడు పంతులు పరిగెడుతుంటే మనకు బాబోయ్ పడిపోతారేమో అనిపిస్తుందండి. వాళ్ళు అంత వేగంగా వెళ్ళి ఆ జెండా అయితే మారుస్తారండి. నిజంగా జగన్నాథ స్వామి చాలా గొప్పవాడండి. తర్వాత యా యాభై ఎనిమిది వంటకాలు నైవేద్యాలండి. నిజంగా ఎప్పుడు కూడా ఒక ఈరోజు వండిన కుండల్లో మళ్ళీ రేపు వండరంట. అంత ఫేమస్ టెంపుల్ అండి. మొత్తం మీద మేమైతే ఆ టెంపుల్ చూడడానికి వెళ్ళాము. దర్శనాలు కూడా కంప్లీట్ అయిపోయింది. బయటను కూర్చొని ఇలా చిన్న చిన్న వీడియోలు అయితే తీసుకున్నాము. లోపల ఏమీ తీయడానికి అవ్వలేదు. Okay friends, bye.